ఆన్లైన్లోకి అరుదైన gnana bharatham. కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ gnana bharatham మిషన్ కింద యాభై కోట్ల రూపాయలతో అరుదైన భారతీయ చేతిరాత ప్రతులను పరిరక్షించేందుకు అతిపెద్ద డిజిటలీకరణ ప్రాజెక్టును ప్రారంభించింది. భారతీయ పురాతన జ్ఞాన భాండాగారాన్ని పరిరక్షించడమే కాకుండా దానిని ప్రపంచంతో పంచుకోవడం ఈ ప్రాజెక్టు యొక్క ప్రధాన లక్ష్యం. తాళపత్రాలు, రావి ఆకులు, కాగితం, వస్త్రంపైన ఉన్న ఈ చేతిరాత ప్రతులు ఘనమైన సాంస్కృతిక వారసత్వానికి అద్దం పడుతున్నాయి. అవి భారతదేశంలో భాషా వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తున్నట్లుగా సంస్కృతం, తమిళం, బెంగాలీ, మలయాళం, అరబిక్, పర్షియన్ తదితర భాషల్లో లిఖితమై ఉన్నాయి. కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఈ మహాక్రతువును నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి అన్ని అర్హతలు ఉన్న ఏజెన్సీని నియమించడానికి ఇప్పటికే టెండర్లను పిలిచే ప్రక్రియను మొదలుపెట్టింది. ఈ ప్రతిష్టాత్మకమైన డిజిటలీకరణ ప్రక్రియ పూర్తి కావడానికి ఎంత లేదన్నా కనీసం మూడు సంవత్సరాలు పడుతుందని ఓ అంచనా. ఒకసారి పూర్తయిన తర్వాత డిజిటలీకరణ పొందిన చేతి రాత ప్రతులను ఒక ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. ఎలాంటి రుసుం చెల్లించాల్సిన పని లేకుండా మొత్తం రాత ప్రతులను అందరికీ ఉచితంగా అందుబాటులో ఉంచుతారు. తద్వారా శతాబ్దాల నాటి భారతీయ జ్ఞాన సంపద పండితులకు, విద్యార్థులకు, సామాన్య ప్రజలకు చేరువ అవుతుంది. అయితే రాతప్రతుల్లో అనేకం అత్యంత పురాతనమైనవి కావడంతో పెలుసుగా మారిపోయాయి. డిజిటలీకరణ చేసే సమయంలో వాటితో ఎంతో సున్నితంగా, అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. వాటిలో కొన్నింటిపై దేశపటాలు, పట్టికలు, బొమ్మలు ఉన్నాయి. ఈ ప్రతులను డిజిటలీకరణలో ప్రక్రియలో భాగంగా సంస్కరిస్తారు. అప్పుడే అవి స్పష్టంగా అగుపిస్తాయి. ఈ మొత్తం ప్రక్రియలో ప్రతులపై సిరామరకలు, పురుగులు తిన్న భాగాలు, ఇతర మరకలు సవాలుగా నిలుస్తాయి. జ్ఞాన భారత్ మిషన్ భారతీయ పురాతన జ్ఞాన వ్యవస్థలను, సాంస్కృతిక వారసత్వాన్ని సేకరించి వాటిని భవిష్యత్ తరాలకు, యావత్ ప్రపంచానికి భద్రంగా అందుబాటులోకి తెచ్చే లక్ష్యంతో పనిచేస్తుంది. అధికారులు చెప్పిన దాన్ని బట్టి డిజిటలీకరణ దీర్ఘకాలిక పరిరక్షణకు తోడ్పడడమే కాకుండా భారత్కు చెందిన విస్తారమైన, వైవిధ్యమైన రాతప్రతుల భాండాగారాన్ని దేశంలో ఎక్కడి నుంచైనా ఎవరికైనా అందుబాటులో ఉంచుతుంది. ఇంతటి మహత్తరమైన కార్యక్రమం కోసమని కేంద్రం నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లను కేటాయించింది. ఈ ఏడాది ఏప్రిల్ నాటికి మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా పుటలను కలిగి ఉన్న దాదాపు మూడున్నర లక్షల లిఖిత ప్రతుల డిజిటలీకరణ పూర్తయింది. వీటిలో దాదాపు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల ప్రతులను ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. వాటిలో దాదాపు డెబ్బై ఆరు వేల రాత ప్రతులు ప్రజలకు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి.